సైబర్ నేరాలను అరికట్టేందుకు ఎన్టీఆర్ జిల్లా పోలీసులు వినూత్న కార్యక్రమాన్ని చేపడుతున్నారు. హ్యాకథాన్ నిర్వహిస్తూ నూతన సైబర్ యాప్ను అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. డిజిటల్ అరెస్ట్, పెట్టుబడుల పేరుతో దోపిడీ, న్యూడ్ కాల్స్ వంటి ఆన్లైన్ నేరాలపై అవగాహన కల్పిస్తున్నారు. సుమారు 2000 మంది యువతను సైబర్ సైనికులుగా తయారు చేయనున్నారు. సైబర్ బాధితులు భయపడాల్సిన అవసరం లేదని, వెంటనే 1930 నెంబరుకు ఫోన్ చేయాలని చెబుతున్న ఎన్టీఆర్ జిల్లా సిపి రాజశేఖర్ బాబుతో ETV ముఖాముఖి.
సైబర్ నేరాలను అరికట్టేందుకు ఎన్టీఆర్ జిల్లా పోలీసులు సరికొత్త యాప్ని రూపొందించబోతున్నారు. అదేవిధంగా సైబర్ వారియర్స్ పేరిట కొంతమందిని తయారు చేయబోతూ ఉన్నారు. అసలు ఈ సైబర్ వారియర్స్ అదేవిధంగా యాప్ ఏ విధంగా పనిచేస్తుంది అని తెలిపేందుకు మనతోటి ఎన్టీఆర్ జిల్లా సిపి రాజశేఖర్ బాబు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఈ యాప్ ఏ విధంగా తయారు చేస్తున్నారు? అసలు ఏ విధంగా యాప్లో ఫిర్యాదులు చేయవచ్చు, ఎట్లా ఉపయోగపడుతుంది?
విజయవాడ సిటీలో రోజు 5 నుంచి 6 సైబర్ క్రైమ్స్ నమోదవుతున్నాయి. ఇందులో డిజిటల్ అరెస్ట్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కావచ్చు, OLX frauds కావచ్చు, ఇలాగా డిఫరెంట్ ఎంఓస్తో సైబర్ క్రిమినల్స్ సిటిజన్స్ని మోసం చేస్తున్నారు. మనం అవేర్నెస్ క్యాంపెయిన్ ఎంత భారీగా తీసుకున్నా కూడా ఎందుకో అది ప్రజలకు రీచ్ కావట్లేదు. కొన్ని వీడియోస్ తయారు చేస్తాము, కొన్ని పోస్టర్స్ తయారు చేస్తాము, లేదంటే కొంత పాంప్లెట్స్ తయారు చేస్తాము. అవగాహన పెంపొందించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నా కూడా అన్ఫార్చునేట్లీ స్టూడెంట్స్, డాక్టర్స్, తర్వాత ఈవెన్ పోలీస్ అధికారులు కూడా ఈ సైబర్ క్రైమ్ నేరాన పడిపోతున్నారు. బారిన పడకుండా మనం వినూత్నంగా ఆలోచించాలనే ఉద్దేశంతో మనము అవేర్నెస్ బై ఎక్స్పీరియన్స్ అని ఒక కాన్సెప్ట్ ముందుకు పోతున్నాం. 200 cyber commandos among police force, 200 cyber commandos మనము నిష్ణాతులు చేయాలనుకున్నాం. తర్వాత ఒక 2000 మెంబర్స్ సైబర్ సోల్జర్స్, కాలేజెస్లో డిజిటల్ క్లబ్స్ కావచ్చు, కాలేజెస్లో స్టూడెంట్స్ కావచ్చు, ఇంత సేవాభావం ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, అవేర్నెస్లో ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళు ఒక 2000 మందిని మనము సైబర్ సోల్జర్స్గా వారిని నమోదు చేసుకొని వీరికి చిన్న తర్ఫీదు ఇచ్చి తద్వారా వీళ్ళు ఒక్కొక్కరు కూడా సిటిజన్స్ని అవేర్నెస్ క్రియేట్ చేసే క్రమంలో కొన్ని సిమ్యులేటెడ్ ఎక్సర్సైజ్ తయారు చేశాం. ఇప్పుడు 10 ఎక్సర్సైజ్ కంప్లీట్ అయినాయి. మొత్తం 16 సిమ్యులేటెడ్ ఎక్సర్సైజ్ చేయాలని చెప్పేసి మా ఆలోచన. అంటే ఈ సైబర్ సోల్జరు ఒక సిటిజన్ దగ్గరికి వెళ్ళి ఆయనతో సైబర్ క్రైమ్ బారిన పడే విధంగా ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా యాప్ని మనం డిజైన్ చేస్తున్నాం, డెవలప్ చేస్తున్నాం. ఒకసారి ఈ సైబర్ క్రైమ్ నేరాన పడినట్టు ఎక్స్పీరియన్స్ పొందితే దాని గురించి అవగాహన వస్తుంది అనేది మా యొక్క కాన్సెప్ట్. సో తద్వారా మేము ఏంటంటే ఫస్ట్ 3 మంత్స్లో దాదాపు ఒక 2 lakh సిటిజన్స్ని సైబర్ సిటిజన్స్గా తయారు చేయాలనేది నేను దీంతో మనం ముందుకు పోతున్నాం. సో దాంట్లో భాగంగానే ఒక వాకథాన్ అవేర్నెస్ గురించి గౌరవ హోంశాఖ మాత్యులు, అదేవిధంగా గౌరవ డీజీపీ గారు 10వ తారీఖున ఉదయం 6:30కి ఒక వాకథాన్ నిర్వహిస్తున్నాం. ఆ రోజే ఈ అప్లికేషన్ అనేది లాంచ్ చేస్తాం. అదేవిధంగా ఈ సైబర్ సోల్జర్స్ని 2000 మంది సైబర్ సోల్జర్స్ ఆ రోజు వాకథాన్లో పాల్గొంటారు.
సార్, సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి, లక్షలు కోట్ల రూపాయల్లో కూడా పోగొట్టుకున్న పరిస్థితి మనకి కనబడుతుంది. అంటే రికవరీ అయితే మాత్రం చాలా తక్కువ సంఖ్యలోనే, తక్కువ మొత్తంలోనే జరుగుతుంది. అంటే ఎందుకు ఈ విధంగా జరుగుతుందని తెలుస్తుంది, ఏమంటారు దీన్ని?
అంటే మళ్ళీ ఇంకొకటి అండి, లైక్ ఉదాహరణకి ఒక వ్యక్తి సైబర్ క్రైమ్ బారిన పడుతున్నాగానే ఇమీడియట్గా రిపోర్ట్ చేయట్లేదు. So there is one portal called National Cyber Crime Reporting Portal, NCRP అంటారు. సో అందులో ఇమీడియట్గా నమోదు చేయొచ్చు. లేదు చేతకాకపోతే 1930 ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఈ 1930 నెంబర్కి ఫోన్ చేసిన తర్వాత ఏమవుతుందంటే, ఒక వారు నమోదు చేసుకుంటారు, ఒక కాపీ వచ్చేసేసి బ్యాంక్కి వెళ్తుంది, ఇంకొక కాపీ వచ్చేసేసి పోలీస్ స్టేషన్కి వస్తుంది. సో బ్యాంక్కి వెళ్ళిన మరుక్షణం బ్యాంక్లో ఆ ఫ్రాస్టర్ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రీ చేస్తారు. సో తద్వారా రేపు మీకు రికవర్ అయ్యేదానికి స్కోప్ ఉంటుంది. ఇమ్మీడియట్గా నేను మోసపోయినాను అని తెలుసుకున్న మరుక్షణం కానీ ఆ గోల్డెన్ అవర్లో సిటిజన్ వచ్చేసేసి NCRP portal ద్వారా కానీ లేదంటే 1930 ద్వారా కానీ పోలీస్కి తెలియజేస్తే కొంత అవకాశం ఉంటుంది. ఆ విషయం కూడా చాలామంది తెలియదు. దాని గురించే 1930లో మీద కూడా అవగాహన అనేది క్రియేట్ చేస్తున్నాం.
ఇప్పుడు ఎక్కువ శాతం వినపడుతున్నది డిజిటల్ అరెస్ట్, అదేవిధంగా న్యూడ్ కాల్స్కి సంబంధించిన ఫ్రాడ్స్, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్, ఈ మూడు ఎక్కువగా వినపడుతూ ఉన్నాయి. దీని మీద ప్రత్యేకంగా ఏమన్నా దృష్టి సారిస్తున్నారు, అట్లాగే చేయబోతున్నారు?
ఇప్పుడు మనం అనుకున్న ఏదైతే సిమ్యులేటెడ్ ఎక్సర్సైజ్ ఉన్నాయో వాటిలో ఈ డిజిటల్ అరెస్ట్ ఉంది, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ ఉంది, సెక్స్టార్షన్ అంటారు దాన్ని. ఆ ఫ్రాడ్స్ కూడా ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా ఈ డిజైన్ చేస్తున్నాం. ముఖ్యంగా సెక్స్టార్షన్ ఏంటంటే ఒక హస్కీ వాయిస్తో ఒక ఫ్రాస్టర్, లేడీ ఫ్రాస్టర్ ఎంటర్ చేసేసి స్ట్రిప్ చేయడము, అదేవిధంగా ఇతనితో కొన్ని కార్యక్రమాలు చేయించి తద్వారా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజడం అనేది అదొక మోడస్ ఆపరేండి ఉంది. అదేవిధంగా డిజిటల్ అరెస్ట్లో కూడా ఏదో మీ అబ్బాయి డ్రగ్స్తో పట్టుబడినాడనో ఏదో ఒకటి చెప్పేసేసి ఇమీడియట్గా కొంత మనీ మేము బాంబే నుంచి మాట్లాడుతున్నాము, సిబిఐ పోలీసులను ఏదో విధంగా చెప్పేసేసి సో ఇమ్మీడియట్గా ఆ ఆతృతలో వీరితో మోసపోయేలాగా చేస్తారండి. ఇవన్నీ కూడా ఈ ఏదైతే అప్లికేషన్లు ఉన్నాయో ఇందులో ఇటువంటి ఎంఓస్, ఇటువంటి సైబర్ ఫ్రాడ్స్ కూడా పొందుపరుస్తున్నాం.
అయితే బాధితులు చాలామంది భయపడుతూ ఉన్నారు. ఒక్కసారి ఈ కేసులో ఇరుక్కున్న తరువాత తమ పరువు పోతుంది అని భయంతో ఆత్మహత్యలకు కూడా దారితీస్తుంది. మీరు బాధితులకి ఎటువంటి ధైర్యాన్ని ఇస్తారు? ఏ విధంగా వాళ్ళకి సూచనలు ఇస్తున్నారు?
మీరు ఎటువంటి భయాందోళన గురికానవసరం లేదు. ఒకవేళ మీరు భయపడుతూ కూర్చుంటే ఆ సైబర్ ఫ్రాడ్స్టర్ మిమ్మల్ని ఇంకా మానసిక వ్యధకు గురి చేస్తాడు, మీ దగ్గర డబ్బులు గుంజుతూనే ఉంటాడు. సో దయచేసి పోలీస్ దగ్గరికి రండి. పోలీస్ ఖచ్చితంగా మీకు సహాయ సహకారం అందజేస్తాము, మీకు కొన్ని టిప్స్ ఇస్తాము, ఏ విధంగా దీని నుంచి బయటపడాలో కొంత పోలీస్ శాఖ మీకు అసిస్ట్ చేస్తుంది.
బీయింగ్ ఏ సైబర్ సిటిజన్ అనే ఒక యాప్ని వినూత్నంగా పోలీసులు అమల్లోకి తీసుకురాబోతున్నారు. దీని ద్వారా ప్రత్యేకంగా అవగాహన కల్పించి సైబర్ నేరాలను అరికట్టేందుకు Mundhadugu వేస్తూ ఉన్నారు. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV news, Vijayawada.